ఇప్పటికి నాకు వచ్చిన అనారోగ్యం కూడా అయింది అదే స్పష్టంగా మాట్లాడగలుగుతున్నారు స్పష్టంగా వినిపిస్తుంది చిన్నగా అడుగులు వేస్తున్నారు ఇవన్నీ కాక ఇప్పుడు నాకు చివరి దశ అంటే మొత్తం మరి మనిషి పీరియడ్ హండ్రెడ్ ఇయర్స్ నాకు హండ్రెడ్ ఇయర్స్ పూర్తి అయిపోయాయి మీరు పూర్తి అయిపోయావు అదే కదా చెప్తున్నా అవునా మేము ఇప్పుడు నేను ఇప్పుడు అడిగితే తొంభై సంవత్సరాలు అన్నారు అదే తొంభై అంటే దగ్గరకు వచ్చేసి ఇంకా పది ఉంది గురువు గారు అబ్బాయి అంటే దగ్గరికి వచ్చేసినట్టే కదా అంటే తొంభై సంవత్సరాలు వచ్చిన నాకు జీవితానికి లొంగి అయ్యో అనేటువంటి బాధలు లేవు నాకు కరెక్ట్ ఎంచేస్తూ అంటే ఈ ఎన్విరాన్మెంటు మా తమ్ముళ్ళు అందరూ కలిసి ఒకళ్ళకి ఒకళ్ళు సహకరించుకోవడం ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఆలోచించుకోవడం ఈ ప్రాసెస్ ఒకటి కంటిన్యూ అవుతూ వస్తుంది కనుక ఓకే నాకు ఆ ఇబ్బంది ఉండగలుగుతున్నారు గ్రేట్ అన్ని రకాల ఫుడ్ తీసుకుంటారా లేకపోతే లిమిటెడ్ గానే ఇంత తీసుకోవాలి అన్నట్టు ఎలా ఉంటుంది మాంసాహారం తప్ప అన్ని తింటానమ్మా ఓకే నాకు మాంసాహారం మీద అంటే మాంసాహారం తినలేదని కాదు రేరుగా ఎవరైనా ఇష్టపడి వచ్చిన గొడవ ఏంటంటే ఇప్పుడు చేప ఉందనుకో అది సరిగ్గా తిరగపోతే ముళ్ళు లోపలికి వెళితే మనిషి పని అయిపోతుంది అంచే తాగుతుంది అలా వాటిని తీర్చి ఒలిచి పెడితే మాంసాహారం కూడా నాకు ఇష్టం ఓకే అది గురువు గారు పుస్తకాలు నుంచి నేర్చుకున్న నాలెడ్జ్ కంటే అనుభవంతో నేర్చుకున్న పాఠాలకు చాలా విలువ ఉంటుంది మీ దగ్గర నుంచి మేమైతే ఎంతో నేర్చుకోవాలి అది ఎంత నేర్చుకున్నా ఇంకా తక్కువే ఈ ఎపిసోడ్ లో మాక్సిమం మాకు వీలైనంత ఇన్ఫర్మేషన్ ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాము మరి అదే చెప్తున్నాను మీ అనుభవం ద్వారా మాకు ఈ జనరేషన్కి ఇవ్వాల్సిన ఒక ఏదైనా ఒక సూచన అంటే ఏమి ఇస్తారు నేను సూచన అంటే నేనేమి అలా చెప్పడం కష్టం కూడా ఎలా ఉండాలంటారు త్రీ జనరేషన్ చూసారు మీరు అవును ఈ జనరేషన్ లో ఇలా ఉంటే మంచిది ఇలా ఉంటే నడుస్తుంది ఇలా ఉండకూడదు అదేది శాసించి చెప్పకూడదమ్మా ఎవరికి వాడు తెలుసుకోవాలి గురుగారు మీరు గమనించారు కదా అప్పటికి మీరు నైన్టీన్ థర్టీ ఫైవ్ లో పుట్టినప్పుడు ఆ టైంలోనే కదా గురుగారు థర్టీ సెవెన్ లో ఉండేట ఉండే తీరు ఇప్పుడు చాలా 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 మార్పులు వచ్చేసాయి ఆడవాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి లేదు అప్పట్లో అమ్మగారిని మీరు గమనించినట్లయితే ఇట్లా అంతా ఇంట్లోనే ఉండాలి బయటికి కనిపించకూడదు ముసుగు వెళ్ళాలి ఉండేవి చాలా కట్టుబాట్లు ఉండేవి అది తర్వాత మీ వైఫ్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం మారింది కొంచెం మీతో పాటు సమానత్వం అంత రాకపోయినా ఎంతో కొంత పుస్తకాలు చదవడం వరకైనా వచ్చింది అది తర్వాత మీ పిల్లల వరకు వచ్చేసరికి అది పూర్తిగా మారిపోయిందని చెప్పాలి సో ఈ చేంజెస్ని మీరు చూసారు కాబట్టి ఈ జనరేషన్కి ఎలా ఉంటే మంచిది అంటారు ఎలా ఉంటే అంటే ఇప్పుడు ఖచ్చితంగా చెప్పడం కష్టం అమ్మా జరుగుతున్న పరిణామాన్ని బట్టి దేశ పరిస్థితుల్ని బట్టి ఏది ప్రోగ్రెసివ్ ఏది ప్రోగ్రెసివ్ కాదు అని నిర్ణయించుకుని ప్రోగ్రెసివ్ని వెనకాల మనం వెళ్ళాలి ప్రోగ్రెసివ్ కాని దాన్ని వ్యతిరేకించాలి ఓకే అంటే సమానత్వం ఓకే అంటారా మహిళకు గౌరవాన్ని ఇవ్వడం ఓకే ఎక్కువైపోతుంది అని చాలామంది ఒక భావన ఉంది చాలా మందిలో అది పొరపాటు ప్రజలకి ఎక్కువైపోవడం ఏమి ఉండదు వాళ్ళంతటా వాళ్ళకి ప్రవోకై పుటాల్కే గాని ఇలా ఉండాలి అని ఎవరు శాసించకూడదు శాసించలేము ఓకే గురువు గారు మీ దినచర్య అలా ఉంటుంది మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఇప్పటికీ పుస్తకాలు చదువుతూ ఉంటారా ఏ ఇప్పటికీ చదువుతూ అవునా అవును అవును రూమ్ మొత్తం చూసాము అన్ని పుస్తకాలతో నిండిపోయింది ఇప్పటికీ ఉన్నాయి ఎలాంటి పుస్తకాలు చదువుతుంటారు ఎలాంటి ఉద్యమానికి సంబంధించింది మీరు వచ్చే ముందే రెండు రోజులు మూడు రోజులు ముందు వాళ్ళంతా వచ్చి నన్ను చూసి వెళ్ళారు వాడు ఆ పుస్తకాలు ఇచ్చారు ఇప్పుడు కొత్తగా వచ్చిన పుస్తకాలు నేను అడిగాను వాళ్ళని ఈ పుస్తకాలు అన్నీ నాకు కావాలి నాకు మీరు చేయాలంటే గుర్తు పెట్టుకుని వాడు ఆ పుస్తకాలు తీసుకొచ్చి ఇచ్చారు అవన్నీ తోట పెట్టుకున్నాను స్పష్టంగా చూడగలుగుతారు హ్యాపీగా చదవగలుగుతారు ఎంత టైం వరకైనా ఎంత టైం చదువుతూ ఉంటారు గురువు రోజులో అది నేను అలా చెప్పలేను నాకు ఎంతసేపు ఆనందంగా చదువుకోవాలని అనిపిస్తే అంతసేపు చదువుకుంటా స్ట్రెయిన్ అవుతున్నాను అంటే ఆపేస్తాను ఆపేసి కళ్ళు మూసి పడుకుంటా పడుకుంటారు ఓకే నాకు ఒక చిన్న సందేహం ఉంది ఈ టైంలోని నలుగురితో మాట్లాడుకుంటే వచ్చే ఆనందం వేరు అంటారు నలుగురు కలిసి మాట్లాడాలి రోజంతా మనతో పాటు ఒక వ్యక్తి ఒక వ్యక్తి పది మంది వ్యక్తులు ఉంటే కనుక వాళ్ళతో మన మనసులో ఉండే బాధ కానీ సంతోషాన్ని కానీ పంచుకుంటే ఇంకా హ్యాపీగా ఉండగలుగుతాం అంటారు ఇది నిజమేనా లేకపోతే నిజమే మరి పుస్తకాలతోనే మీరు ఎక్కువగా గడుపుతుంటారు అదే అంటున్నాను ఆ భావన మాత్రం ఎప్పుడు కలగలేదు ఆ భావన ఎప్పుడు కలగలేదు మనుషులుంటే మనుషులేంటాక్ట్ పుస్తకాలు లైవ్ కాదు మెంటల్ మీకు ఎప్పుడైనా పుస్తకం రాయాలి ఒక రాయాలి అనిపించింది ఎప్పుడైనా గురించి అంటే నాకు వచ్చిన గౌడవ ఏంటంటే రాయడం అనేది నాకు చాలా కష్టతరమైనటువంటి విషయం ఎంతో ఆలోచిస్తేనే కానీ రాయలేను చదవడం చదువు చదువు చదివేస్తాను ఇక రాయక తప్పని పరిస్థితి వస్తూ ఉంటుంది అప్పుడు మాత్రం ఉదాహరణకు మొన్న వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటేనే వాళ్ళు చెప్పే విషయాలు నేను నోట్ చేసుకుని మీరు చెప్పిన విషయాల్లో ఇప్పుడు ఇంతవరకు నేను నోట్ చేసుకున్నాను ఇక మిగిలినవి అప్పుడు మీరు ఇచ్చే పుస్తకాలు చదివిన తర్వాత అది ఇది కలిపి నా ఫీలింగ్ ఏమిటి నా ఉద్దేశం ఏమిటి అనేది మీకు నోట్ చేసి చెప్ నోట్ చేసుకుని చెప్తాను అని చెప్పాను గురువుగారు ఇంత నాలెడ్జ్ని మైండ్లో పెట్టుకొని ఇంత సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు వచ్చిన మతి మరుపు అనేది లేకుండా దాన్ని గుర్తు పెట్టుకోగలుగుతున్నారంటే దానికి కారణం ఏంటి కారణం లేదు కాంటాక్ట్ ఖచ్చితంగా పుస్తకాలతోటి మనుషులతోటి కాంటాక్ట్ ఉండబట్టే లేకపోతే వదిలేస్తే మనకి అది దాని ఇష్టం వచ్చినట్టు పరిగెడుతుంది అది అందులో బ్రెయిన్ అనేది మనోవేగం ఆ మనోవేగంతో ఎక్కడికెక్కడికక్కడికో అర్థం లేని ఆలోచనలతో వెళ్ళిపోతుంది ఆ అర్థం లేని ఆలోచనలకి తావి మనుషులు మంచి మనుషులు చేయగలిగిన పని సూపర్ సార్ చాలా బాగా చెప్పారు బయట ప్రపంచం దీనికి భిన్నంగా ఉంది అందుకనే చాలా మతిమార్పు అరవై నుంచే స్టార్ట్ అవుతుంది చాలా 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 సమస్యలు కూడా బయట పీడిస్తున్నాయి మనిషి మోకాల నొప్పులు పొట్ట నొప్పులు తింటే అరగకపోవడం ఆ జీర్ణం అవ్వకపోవడం అన్ని చాలా సమస్యలతో సఫర్ అవుతున్నారు దాని అన్నిటికీ ఒకటే సొల్యూషన్ అంటే మీరు చెప్తారు బ్రెయిన్ ని ఎప్పుడు కూడాను ఆలోచన పరంగా చేసుకుంటూ యాక్టివ్ గా ఉంచాలి ఓకే ఇటీవల ముగ్గులోని మీ మొదటి సినిమా మీకు ఇష్టమైన సినిమా అని చెప్పారు దాంట్లో బాపు గారి పాత్ర మీకు ఎంత బాగా అనిపించింది అంటే బాబు గారితో ఉన్న మీకు అనుబంధం ఏంటి నాకు బాపు గారితో చాలా సన్నిహితమైనటువంటి ఒక బాపు గారే కాదు బాపు రవణ కూడా చాలా సన్నిహితం వాళ్ళ సినిమాలు అన్ని సినిమాల్లోనూ చేశారు ఎన్ని ఉంటాయి గురువు గారు ఎన్ని చేస్తుంటారు అన్ని వాళ్ళవే ఓ నేను చేసినవన్నీ వాళ్ళ సినిమాలే ఓకే కానీ మీరు ఎవరితోని అంతా అంటే సినిమా అవకాశం కావాలని అడిగేవాళ్ళు కాకపోయినా మీకు ఆ రోజుల్లో బిజీగానే ఉండేవాళ్ళు అదే వాళ్ళే ఇచ్చారు అదే బాపు గారి సినిమాలే ఎక్కువ ఆయన అంతటా ఆయనే పిలిచి వచ్చి సరదాగా పాత్రలో ప్రవేశించండి అంటే మనం పాపం మంగళాడి పాత్ర అయితే మంగళ పాత్ర ఇంకోటి చేస్తాం అలాగా ఎన్నో సినిమాలు వాళ్ళు వాళ్ళవే ఎక్కువ ఉన్నాయి అసలు డైలాగులు గుర్తున్నాయా గురువు గారు మీకు ఏదైనా ఒక డైలాగ్ గుర్తులేవు అప్పట్లో